చేస్తాం. మళ్ళీ నిద్ర లేచింది మొదలు మొదటగా చూసేది సెల్ ఫోన్. నెక్స్ట్, సెల్ ఫోన్ లేకముందు ఇంటిలో కానీ, మన పని ప్రదేశంలో కానీ, స్కూల్లో కానీ పిల్లలు భోజనాలు చేసేటప్పుడు హాయిగా ఒకరికొకరు ఆనందంగా షేర్ చేసుకుంటూ, ముచ్చట్లు పెట్టుకుంటూ, మాట్లాడుకుంటూ తినే పరిస్థితి ఉండేది.
కొంచెం జరగండి రా. సైడ్ జరగండి.
బట్ ఆఫ్టర్ సెల్ ఫోన్ మన తినే ప్రదేశాన్ని కూడా అవే ఆక్రమించాయి. ఏం తింటున్నామో, ఏం తింటున్నామో కూడా తెలియకుండా, ఎలాంటి రుచి ఉందో కూడా తెలియకుండా సెల్ ఫోన్లలో మన దృష్టి, చేతులు మాత్రము, చేతులు నోరు మాత్రము తిండి మీద పనిచేస్తున్నాయి. నెక్స్ట్.
ఇటు సైడ్కి రండి.
బిఫోర్ సెల్ ఫోన్ పిల్లల పరిస్థితి, స్కూల్ నుండి వచ్చిందంటే ఏవో ఒక గేమ్స్ ఆడుకోవడం, హ్యాపీగా ఎంజాయ్ చేయడం, ఎలాంటి అది లేకుండా శారీరకంగా మానసికంగా చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళు ఆఫ్టర్ సెల్ ఫోన్స్. నెక్స్ట్, ఎవరైనా మనిషి ఆపదలో ఉన్నప్పుడు సెల్ ఫోన్లు లేనప్పుడు వెళ్ళి వారికి సహాయం చేయడానికి 10 మంది ముందుకు వచ్చేవాళ్ళు. కానీ ప్రస్తుతం సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మనిషికి ఎవరికైనా ఆ రోడ్డు మీద వెళ్తుండే ఆపద వస్తే చేస్తున్న పని ఏంటి?
సెల్ఫీ.
ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్, మనిషికి మనిషి మాటలే కరువయ్యాయి. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య, దోస్తుల దగ్గర ఎక్కడైనా సెల్ ఫోన్లే మనిషిని ఆక్రమించేశాయి. మనిషికి మనిషికి మాటలు కూడా కరువయ్యాయి. ఆ విషయాన్ని తెలుసుకొని మనమందరము సెల్ ఫోన్ని ఎంతవరకు వాడాలో, టెక్నాలజీని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకొని మిగతా దాన్ని మన మానసిక శారీరక ఉల్లాసానికి, పిల్లల అభివృద్ధికి కృషి చేద్దాం.